అందుకే చాలామంది రామచంద్ర గారు ఏం చేశారు ఏం అని తెలంగాణ రాష్ట్ర చేసి చెప్పి చాలామంది అనేక పార్టీలు ప్రశ్నిస్తున్నాయి ఇవాళ ఒక మిసైల్ అన్న రామచంద్రరావు గారు ఒక మిసైల్ నేను నాకు కూడా ఎంతమంది తెలియబోతుండే ఈ నడుస్తుండే నేను పోయి అడిగిన ఒకసారి మీరు పోయి అడిగడ్డి ఒకసారి కళ్ళ నీళ్ళు ఆయన చరిత్ర వింటే నేను పోయి అడిగినా ఏమన్నా ఈ కుంటు నడుస్తాం ఏం రోగం అని నన్ను అన్న వ్యంగ్యంగా అని చెప్తున్న కళ్ళ అన్న అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నీ చేయి కూడా వంకర ఉంటుంది అది చేయి వంకర ఉంటుంది కాళ్ళు వంకర ఉంటుంది నేను పోయి అడిగినా ఏమైందని కుంటుకుంటూ నడుస్తావు ట్రీట్మెంట్ తీసుకున్నానంటే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్లో ఉస్మానియా క్యాంపస్లో ఉన్నప్పుడు అప్పుడు ఆర్ఎస్యు పీడిఎస్ నా మీద దాడి చేసి నా కాళ్ళు చేతులు విరగొట్టినా అప్పటి నుంచి ఇప్పటి కూడా కోలుకోలేని పరిస్థితిలో నేను అవస్థ పడుతున్నా అని చెప్తే ఎంతమంది ఆ రోజు ఈరోజు అధికారం రావాలి రావాలి మనం అనుకుంటున్నాం మనం ముఖ్యమంత్రులు కావాలి ఎమ్మెల్యేలు కావాలి ఎంపీలు కావాలి జెడ్పీటీసీలు కావాలి ఎంపీటీసీ కావాలి ఇప్పుడు కోరుకుంటున్నాం మనం అధికారం రావాలని ఇప్పుడు ఓరుకుంటున్నాం కానీ ఆ రోజు అధికారులకు వస్తామని అది అధికారం రావాలని ఆ రోజు కోరుకోలే ఎవరు కూడా ఉంటామా ఉంటామా బతుకుతమా సస్తమా తెలియని పరిస్థితి నక్సలి పోస్టర్లు ఇచ్చారు వారెంట్లు ఇచ్చురు చంపారు మంది కార్యకర్తలను అనేక మంది శవాలను పోషం రామచంద్రరావు గారు ఆ రోజు కోసం వాళ్ళు కానీ నక్సలైట్లు దాడి చేసిన ఆర్ఎస్ పీడిఎస్ దాడి చేసినా కూడా మాకు అధికారుల గురించి ఆలోచించకుండా ఎమ్మెల్యే ఎంపీ కావాలని కోరిక లేకున్నప్పుడు కూడా ఇలా నమ్మిన సిద్ధాంతం కోసం కాసేపు జెండా కోసం కమలపు జెండా కోసం కష్టపడి పనిచేసే గొప్పలు గొప్పలన వీళ్ళందరూ కూడా